కోవిడ్ వారియర్లుగా పనిచేసిన కాంట్రాక్ట్ నర్సులకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల నిరసనపై తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్. విశాఖపట్నం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తమను రెగ్యులర్ చేయాలి అని కాంట్రాక్ట్ నర్సులు కేజీహెచ్ క్లాక్ టవర్ వద్ద చేపడుతున్న నిరసన బుధవారానికి ఆరో రోజు చేరుకుంది. ఈ నిరసనకు ఇప్పటికే సంఘీభావం ప్రకటించిన తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఒక ప్రకటన విడుదల చేశారు. కాంట్రాక్ట్ నర్సుల నిరసనకు రాష్ట్ర వ్యాప్తంగా హెడ్ నర్సుల నుండి మద్దతు లభిస్తోందన్నారు. ఇదే క్రమంలో కొంతమంది ఆవేదనతో మాట్లాడే మాటలను ప్రభుత్వ యంత్రాంగం మానవతా దృక్పథంతో పరిగణించాలి అని విజ్ఞప్తి చేశారు. తిరుపతిలోని వెంకటేశ్వర రామ్ నారాయణ్ రుయా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న హెడ్ నర్స్ చంద్రకళకు సూపరింటెండెంట్ షోకాజ్ నోటీసులు ఇవ్వడంపై తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ స్పందించారు. హెడ్ నర్స్ చంద్రకళ మంగళవారం మాట్లాడుతూ ఏఎన్ఎంలు లంచాలు ఇచ్చారనే మాట ఆమె నోటి నుండి కేవలం ఆవేదనతో మాత్రమే వచ్చింది అని అన్నారు.
తీసుకొచ్చి కాంట్రాక్ట్ నర్సుల పైన లేనిపోయిన దుమారం లేపని మనం చేస్తారు. ఇవాళ ఎవరైతే సచివాలయంలో ఏఎన్ఎంలుగా ఉన్నారో వాళ్ళు ఎంపీహెచ్డబ్ల్యూగా ట్రైనింగ్ 1.5 year training ఇచ్చి వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ చదువుకున్న డిగ్రీ చేసిన, పీజీ చేసిన పిహెచ్డితో సరిసమానం కాదు మనం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు గడిచిన 15 సంవత్సరాలుగా వీళ్ళు నిస్వార్థంగా సేవలు అందించారు తప్ప ఏది ఆశించలేదు, ఏది కోరుకోలేదు. ఈరోజు అనవసరంగా జీవో నెంబర్ 115 తీసుకొచ్చి లేని చిచ్చుని ప్రభుత్వం మంట లేపింది తప్ప దీనికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని కాంట్రాక్ట్ నర్సులు నిరసన తెలియజేస్తున్నారు. ఇవాళ ఆరో రోజు అయినా సరే వాళ్ళు విధులు బహిష్కరణ చేయలేదు. వాళ్ళు విధులు నిర్వహిస్తూనే మిగతా షిఫ్ట్లో ఉన్న వాళ్ళ నర్సులు దీన్ని నిరసన తెలియజేస్తారు తప్ప ఈ రోజు కూడా వాళ్ళ విధులు బహిష్కరణ చేయలేదు. వాళ్ళ పేషెంట్లకి ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప. మేము కోరుతుంది ఒకటే, రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని దయచేసి సానుకూలంగా స్పందించండి. వాళ్ళు మీరు న్యాయం చేస్తారని భరోసాతో ఉన్నారు. మరి ఈ జీవో ఎందుకు తెచ్చారో అర్థం కాని ఒక చిచ్చుగా రాష్ట్రం అంతా రగులుతుంది. ఇవాళ ఏ జిల్లా చూస్తున్నా ప్రతి హాస్పిటల్ దగ్గర ఇదే వాతావరణం నడుస్తుంది. దీన్ని ఇంకా పెద్ద చేయకుండా దీని పరిష్కార మార్గం చూపించమని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. అలాగే నిన్న రుయా హాస్పిటల్లో ఒక హెడ్ నర్స్ చంద్రకళ ఆవేదనతో మాట్లాడే మాటలు సూపరింటెండెంట్ నోటీస్ షోకాస్ నోటీస్ ఇచ్చారు. ఈరోజు వాళ్ళు ఆవేదనతో, ఆక్రోషంతో, బాధతో మాట్లాడుతున్నారు తప్ప ఎవరో ఏఎన్ఎంలకి వాళ్ళు వ్యతిరేకం కాదు. కేవలం వాళ్ళు సచివాలయంగా నియమించి వాళ్ళు ఈవేళ ప్రమోషన్స్ ఇస్తున్నారంటే 15 సంవత్సరాలుగా వీళ్ళు చేసిన సేవలు, వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్ వాళ్ళకి లేదని భావన. అంతేగాని ఏఎన్ఎంలు మాత్రం ఇటు చదువుకున్న పీజీలు చేస్తే పీజీ చేసిన వాళ్ళతో సరిసమానం కాదనేది కాంట్రాక్ట్ నర్సులు వాళ్ళ మనోభావం. దాని వాళ్ళు మీరు ఏం చేస్తారో చేసుకోండి, కానీ ప్రాధాన్యత మాత్రం కాంట్రాక్ట్ నర్సులు ఇచ్చి వీళ్ళకి మేలు చేయమని, ఇది ప్రజాప్రభుత్వం అని వాళ్ళందరూ భావిస్తారు కాబట్టి అన్ని వర్గాల ప్రజలు ఇది మన ప్రభుత్వం, మన మేలుకోలి ప్రభుత్వం అన్న భావంతో ఉన్నారు కాబట్టి ప్రజలు కాంట్రాక్ట్ నర్సు ఇదే కోరుకుంటున్నారు. అందువల్ల దయచేసి వాళ్ళ ఏదైతే చేస్తున్నారో ఈ నిరసన కార్యక్రమాల్ని స్వస్థ పలికేలాగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ముందుకు రావాలి. ఇది ఎక్కడో ఫుల్ స్టాప్ పెట్టాలి. అనవసరంగా దీని ఇష్యూని ఇంకా పెద్ద జరగకుండా ఇక్కడితో అయినా సరే దీని సమస్యని శాంతియుతంగా పరిష్కారం చేసి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని తెలుగు శక్తి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనవి చేసుకుంటున్నారు. జై హింద్.